యోగా జీవితంలో ఒక భాగం కావాలని ఆర్ఐఓ పి దుర్గారావు తెలిపారు. ఎనభై అడుగుల రహదారిలో జిల్లా వొకేషనల్ అధికారి ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాపై అవగాహన పెంచుకోవాలన్నారు. యోగాసనాలు చేయటం వలన క్రమశిక్షణ, మెరుగైన జీవన విధానం అలవడుతుందన్నారు. యోగా అద్భుతమైన వనరు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మేమంతా భాగస్వాములై కార్యక్రమం విజయవంతానికి కృషి చేస్తామన్నారు. ఇంటర్మీడియట్ విద్యకు రెండవ తేదీన, ఇరవై ఒకటవ తేదీన యోగా కార్యక్రమం ఉంటుందన్నారు. ఆయుష్ డాక్టర్ జగదీష్ మాట్లాడుతూ గణగళ్లపేటలో మే మూడవ తేదీన నిర్వహించనున్న యోగా కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ జగదీష్, డివిఈఓ, యోగా శిక్షకులు మురళీకృష్ణ, స్వాతి, ఆయా కళాశాలల ప్రిన్సిపల్స్, అధ్యాపకులు, విద్యార్థులు, నగర ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్వాసను తీసుకుంటూ ఎంత వీలుంటే చేతులతో నడుము నొక్కి తలని మెడని వెనక్కి వాల్చాలి. అర్ధ ఉష్ట్రాసన. మీ ఊపిరితిత్తులు ఎక్స్పెండ్ అవ్వాలి, మీ థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అవ్వాలి. ఇంకా నడుముని కొంచెం వంచాలి వెనక్కి. మీకు ఎంత సాధ్యమైతే అంతవరకే సాధన చేస్తూ ఉండండి. నెమ్మదిగా శ్వాసను విడిచిపెడుతూ సమస్థితికి వస్తూ వజ్రాసనంలో కూర్చోవాలి. మళ్ళీ వజ్రాసన స్థితికి రావాలి. ఆసనమైన వెంటనే ఒక దీర్ఘమైన శ్వాసని తీసుకుంటూ తాకిస్తూ శశింకాసన. శశింకాసనం అంటే కుందేలు, కుందేలు పోలిన ఆసన. మీ ముఖానికి రక్త ప్రసరణ జరుగుతుంది, మనస్సుకి ప్రశాంతతనిస్తుంది. ఒకటి నుంచి పది శ్వాసలు ఈ ఆసన స్థితిలో ఉండేటప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, నెమ్మదిగా శ్వాసని విడిచిపెట్టాలి, దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. ఆ శ్వాసని ఎడమ వీపు పైన పెట్టాలి, కుడి చేతిని ఎడమ వీపు మీద, మీ ఎడమ చేతిని కుడి వీపు మీద పెడుతూ వెన్నెముక నిటారుగా పెట్టుకుంటూ మెడని నిటారుగా ఉంచుతూ సాధన చేయాలి. అలానే ఉండాలి, వెన్నెముక నిటారుగా ఉండాలి, మెడని అస్సలు వాల్చరాదు. ఇవన్నీ కూడా మన ఊపిరితిత్తులు.